చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా దూది పింజంలాగా ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది. సాయంకాలం దాకా ఉన్న ఇడ్లీ ఇలాగే పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. మరి చిన్న చిన్న ట్రిప్స్ ఫాలో అయ్యి ఇడ్లీ అద్భుతంగా చేశాను. ఎలా చేయాలో మరి స్టార్ట్ చేద్దామా? Let's start. Friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇడ్లీ స్మూత్గా అలాగే హోటల్ స్టైల్లో ఇడ్లీ ఎలా చేయాలో మీ అందరితో షేర్ చేసుకుంటా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో రవ్వ కూడా తీసుకోవాలి. మెజర్మెంట్స్ మీకు కరెక్ట్గా ఉంటుందని చెప్పి మీకు కప్పు కొలత పెడుతున్నా. నేను హోటల్ అయితే ఇలా కొలతలు ఇలా నేను చూసుకోను ఫ్రెండ్స్, ఎందుకంటే యాజ్ స్ట్రీట్స్ మేము ఎలా వేస్తామంటే అందాజుగా వేసేస్తాం. ఇడ్లీ హోటల్ స్టైల్లో స్మూత్గా ఉంటేనే తింటారు, ఆ విషయం మీ అందరికీ తెలుసు. సో అలా అని చెప్పి ఒక కప్పుతో అయితే తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకొని 2-3 సార్లు క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మినిమం ఒక 4 గంటలైనా నానాలి. టైం లేదనుకుంటే జస్ట్ 2 గంటలు నానినా సరిపోతుంది. ఓకేనా? ఈ పిండి వచ్చేసి ఇడ్లీ రవ్వకు నేను ఈ క్వాలిటీ తీసుకుంటానండి. బస్తా వేయించుకుంటా. బస్తా వచ్చేసి 15 ప్యాకెట్లు వస్తాయండి, 20 ప్యాకెట్లు వస్తాయి. ఏ పూట అప్పుడు ఓపెన్ చేసి వాడుకుంటాం. ప్యూర్గా మంచిగా ఉంటుంది. ఎవరైనా ఇంట్లో వాడుకునేటప్పుడు ఈ ప్యాకెట్లు అయితే యూజ్ చేయండి. విడిగా దొరికేది అసలు తెచ్చుకోకండి, దొడ్డుగా ఉంటుంది, అంటే కొంచెం లావుగా ఉంటుంది. ఇడ్లీ కూడా అంత సాఫ్ట్గా రాదు. అందుకే మేము ఇలా మూటలతో వేయించుకుంటాం. మినపప్పు కూడా నేను ఎప్పుడు కొలత పెట్టను, యాజ్ చేసి నేను కొలత కూడా వేసుకుంటాం. కాకపోతే మీకు అర్థమయ్యే పద్ధతిలో నేను కొలత చూపిస్తున్నా. సరే, మినపప్పు నానబెట్టాను కదా, ఇప్పుడు వచ్చేసి ఇడ్లీ పిండి. ఇది చాలా సాఫ్ట్గా సన్నగా ఉంటుంది, దానికన్నా తొందరగా ఉడుకుతుంది. అలాగే ఇడ్లీ కూడా చాలాసేపు కూడా స్మూత్గా ఉంటాయి. ఇది రెండో కప్పు కదా, రెండో కప్పు. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల రవ్వ. మీకు అర్థమైన ఇడ్లీ పర్ఫెక్ట్ కొలత. ఇలా వేసుకుంటే సన్నగా ఉంటుంది, సూజిలాగా మెత్తగా రవ్వ ఉంటుంది కాబట్టి ఈజీగా నానుతుంది. అలాగే తినేటప్పుడు కూడా ఇడ్లీ అనేది మంచిగా ఉంటుందండి, బాగుంటుంది. అందుకే ఆ ప్యాకెట్లు వాడుతూ ఉంటాం మేము. మేమే కాదు, హోటల్ స్టైల్ వాళ్ళందరూ కూడా ఈ మ్యాక్సిమం ఈ ప్యాకెట్లో వాడుతూ ఉంటారు. ఇప్పుడు ఇడ్లీలో వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు మంచిగా క్లీన్ చేసుకుందాం. ఇడ్లీ పిండి అనేది ఎంత మెత్తగా నానితే అంత బాగుంటుందండి. పిండిని ఇలా బాగా కలిపేటప్పుడు ఎక్కువ శాతం వాటర్ లేక వచ్చేస్తుంది. మనం ఇలా బాగా ఇలా కలిపి ఒక 2 నిమిషాలు అట్లా వదిలేసామంటే రవ్వంతా కిందికి అడుక్కు తేరి వాటర్ బయటకు వస్తుంది. అవి పంపేసి మళ్ళీ వాటర్ వేసి చేసుకోవాలి. మనం యాష్ పోస్తానే పంపేసామనుకో రవ్వ కొంత వాటర్లో వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడు తేరింది, మంచిగా వాటర్ అయిపోతుంది. అట్లా వాటర్ కూడా 2-3 సార్లు మంచిగా కడుక్కొని కొంచెం వాటర్ పోసి పక్కన పెట్టేద్దాం. చాలామంది మెంతులు వాడతారు, లేకపోతే సగ్గుబియ్యము, అటుకులు ఏమీ అక్కర్లేదండి. ఎందుకంటే ఈ రెండు కొలత ఎక్కువ ఈక్వల్గా మేము హోటల్కి ఎట్లా ఇస్తాం, 3 కప్పుల రవ్వ అయితే 1 కప్పు మాత్రమే మినపగుళ్ళు వాడతాం. మనం ఇంట్లో వేసేటప్పుడు ఏం చేస్తామంటే కొంచెం ఇంట్లో పిండి కదా సాఫ్ట్గా చిన్నపిల్లలు మనం ఇంట్లో కాబట్టి కొంచెం ఇంకా సాఫ్ట్గా టేస్ట్గా ఉండడం కోసం అందుకు 1 కప్పుకి 2 కప్పుల రవ్వ యాడ్ చేసుకున్నాం. ఇంకా మెంతులు, సగ్గుబియ్యము ఇలాంటివన్నీ నాకైతే అసలు అవసరం లేదనిపిస్తుంది. మంచిగా ఇవి పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టేసి జస్ట్ అవి ఎట్లా ఒక 3 గంటలు నానబెట్టేస్తాం కదా, ఇవి కూడా అందులో కొంచెం నానుతుంది, 1 గంట నానుతుంది. నాన్నప్పుడు సాఫ్ట్గా ఉంటుంది అనమాట. పక్కన పెట్టి ఇప్పుడు మంచిగా నానింటాయండి.
ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇదిగో చూడండి, మంచిగా నానాయి. ఇట్లా నానితే సరిపోతుంది. మంచిగా అయితే నానాయి. ఇవి నీళ్ళన్నీ వంపేసి మిక్సీ పెట్టుకుందాం. మిక్సీ పట్టేటప్పుడు గ్రైండర్ వేసామనుకో మంచిగా ఉంటుందండి, పిండి దండిగా అయిపోతుంది. అదే మిక్సీ అయితే కొంచెం నూరు ఎక్కువ రాదు. అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అనేది మినపప్పు తక్కువ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ ఎక్కువ తిప్పామంటే నురుగు బాగా వస్తుంది. అప్పుడు ఇడ్లీ బాగా స్మూత్గా వస్తాయి. ఆ ట్రిప్ మాత్రం పాటించండి. చాలామంది ఫుల్గా వేసి వాటర్ తక్కువ వేసి మెదిగి మెదగగానే తీసేస్తారు. అలా కాకుండా ఇలా ఆ కప్పు వేసాం కదా, ఇప్పుడు ఈ పిండిని పట్టేసుకుందాం. ఈ మిగతా ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇంకొక వాయికి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టడం వల్ల ఫుల్గా వచ్చేస్తుంది నురుగు. అప్పుడు పిండిలో కలిపేసుకుంటే మంచిగా కలుస్తుంది, మంచిగా ఇడ్లీ కూడా మంచి దూదులాగా వచ్చేస్తాయి. పెట్టేసుకున్నా చూడండి, మంచిగా నురుగు వచ్చినట్టు ఇలా పట్టుకోవాలి. మూత పెట్టేసి ఇడ్లీ రవ్వ చూసేద్దాం. వాటర్ అంతా వంపేయాలి. ఇప్పుడు ఇడ్లీ నాని బాగా పిండి నానింది కాబట్టి ఎక్కువ వాటర్ అంతా పీల్చేసుకుంటుంది. మనం ఊరికి పిండి వాటర్ వంపేసి ఈ పిండి వేసి కలిపేస్తే సరిపోతుంది. ఇలా నీళ్ళన్నీ వంపేసుకోండి మంచిగా. ఇప్పుడు డైరెక్ట్ ఈ పిండిలో వేసేద్దాం. చాలామంది మెంతులు వేస్తున్నారు, సగ్గుబియ్యం వేస్తున్నారు, అటుకులు వేస్తున్నారు. ఫ్రెండ్స్, మనకు ఒక్కటి అర్థం చేసుకోండి, జనరల్గా ఎవరైనా చెప్పిన వాళ్ళ వీడియోస్ చూడటం లేదు, కానీ మనం మెంతులు అటుకులు ఎందుకు యాడ్ చేస్తాం? దోశ ఎర్రగా రావడం కోసం దోశలు యాడ్ చేసుకుంటాం. మెంతులు వేసినా అటుకులు వేసినా అలాగే సగ్గుబియ్యం వేసినా బాగా దోశ కలర్ వస్తుంది. శనగపప్పు కానీ ఇలాంటి దోశలు యాడ్ చేసుకుంటే నో ప్రాబ్లం, బాగుంటుంది కాబట్టి. ఎందుకంటే కలర్ రావాలి, దోశ మనం చూడడానికి అందంగా ఉండాలి, ఇడ్లీ సాఫ్ట్గా ఉండాలి. అందుకు దానికి కారణం ఏంటి? ఇంకా మెంతులు ఓకే, ఒకవేళ కొంచెం రైస్ వేసుకున్న వాళ్ళు ఓకే. సగ్గు బియ్యం మెంతులు అస్సలు అవసరం లేదండి నాకు తెలిసి. చూడండి, పిండి మంచిగా కలిసింది. ఇలా మంచిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇంత నిండా అయితే కలుపుకోకూడదండి. నేను కూడా ఇది సేవ్ చేయాలి. ఈ పిండిని తీసి పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే పిండి అనేది ఎక్కువగా ఉప్పి కింద పడిపోయే అవకాశం ఉంటుంది. ఇంకొంచెం వాటర్ అవసరం పడుతుందండి. కొంచెము చూడండి గట్టిగా ఉంది కదా, ఇంకొద్దిగా వాటర్ వేసుకుందాం. మనం మిక్సీ జార్లో వాటర్ వేసుకొని మంచిగా గిలగిలించుకొని పోసుకుందాం. ఇప్పుడు చూడండి, చెరవ నిండా వచ్చేసింది కదా. ఇంత నిండా ఉంటే కింద పడిపోతుందండి. దీన్ని వేరే పాత్రలో మార్చుకోవాలి. మంచిగా కలిపేసుకున్నాం కదా, ఈ క్వాలిటీలో కలిపేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇవి నలకలు అనుకోకండి, ఉద్దిబేల అనేది పర్ఫెక్ట్గా తీసుకున్నాం. ఎక్కడన్నా ఒకటి ఉంటుంది కదా నలక అనేది, అది కనిపిస్తుంది అనమాట. మూత పెట్టేసుకుందాం. పిండి కొంచెం మార్చి, ఇంత ఫుల్ కలుపుకోకూడదు, పిండి మార్చాలి. ప్రస్తుతం 10 నిమిషాలు మూత పెట్టేద్దాం, మంచిగా పీల్చుకుంటుంది. ఇడ్లీ పిండి ఉదయాన్నే ఎలా పులిసిందో చూద్దామండి. చూడండి, మంచిగా పులిసింది, తెల్లగా కనిపిస్తుంది. నేను 2 దాంట్లో తీసి పెట్టుకున్నాను. ఎంతసేపు పులుస్తుంది, పిండి ఉబ్బుతుంది కాబట్టి. చూడండి, పర్ఫెక్ట్గా ఉబ్బిందండి. ఇంతే. ఇప్పుడు మనకు ఎంతైతే అవసరం పడుతుందో, మీన్స్కే మనం ఇది ఇంత పిండి అవసరం పడుతుంది అనుకోండి, ఈ పిండి సపరేట్ చేసేసుకొని ఈ పిండిలోనే కలుపుకోవాలి. ఎందుకంటే 2 రోజులు ఉన్నా ఏమాత్రం పాడైపోకూడదంటే మనము పులు ఇచ్చి ఇవన్నీ కలుపుకూడదు, ఎప్పటికప్పుడు కలుపుకోవాలి. సాల్ట్, ఇదిగో సాల్ట్, వంట సోడా, వంట సోడా అయితే కంపల్సరీ అండి. ఎక్కువ వేసిందనుకో కలర్ అప్పుడే మారిపోతుంది ఇడ్లీ. కొంచెం ఒక అర చెంచా అట్లా మనకి ఎంత అవసరం పడితే ఒక చిటికెడు అట్లా వాడుకోవాలి. పిండి అంతా కూడా మంచిగా కలుపుకోవాలి. అంతే, పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు ప్లేట్కు కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అంటుకొని ప్లేట్లో పూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ క్వాలిటీలో ఉండాలి. జస్ట్ పెట్టాక కూడా ఒక 10 నుంచి అంతేనండి, 5 నుంచి 10 నిమిషాలు. ఇడ్లీ కూడా ఎక్కువ ఉడికినా గట్టిగా అయిపోతుంది. 5 నుంచి 10 నిమిషాలు ఉడకగానే తీసేయాలి. ఇట్లా మనం చేయంటే ఊరికే అంటుకోకూడదు పిండి, అంతే. అప్పుడు పర్ఫెక్ట్గా అయినట్టే. ఇడ్లీ తీసేసుకుంటే మంచి ఇడ్లీ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో ఇడ్లీ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి ఇట్లా రావాలి ఇడ్లీ అంటే స్మూత్గా ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే మనం కలిపిన క్వాలిటీలో కలిపితే రెండు పాడైపోదండి, పులుపు అస్సలు రాదు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.